ఇప్పుడున్నటువంటి వార్తలకు ఉన్న ప్రాముఖ్యత ఏంటంటే, జాతీయ స్థాయిలో రెండు ప్రభుత్వాలు పోటాపోటీగా గెలుపోటముల కోసం తమ ప్రజల ముందుకు వస్తూ ఉన్నాయి. భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి అతి ముఖ్య పాత్ర పోషించినటువంటి, స్వాతంత్రానికి ముందు ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ, అదే కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి కావాల్సినటువంటి ప్రాజెక్టులను నిర్మించి ఈ దేశానికి కావాల్సినటువంటి అనేక రంగాలను, ఒక్కటి కాదు రెండు కాదు, కాంగ్రెస్ పార్టీ నెలకొల్పని రంగం లేదు, చేయని అభివృద్ధి లేదు. కాకపోతే కొంతమంది దుర్మార్గులు, కొంతమంది అక్రమార్కులు, కొంతమంది పెత్తందారులా లేదంటే రాజకీయ నాయకుల వాళ్ళ అవినీతికో లేదంటే వాళ్ళ యొక్క కకృతి బుద్ధికో పేదలు ఆ విధంగానే మిగిలిపోయారు. ఇంకా అభివృద్ధి అయిన వాళ్ళు అయితే కావాల్సిన వాళ్ళు ఎందరో ఉన్నారని చెప్పి ఇంకా ఈ దేశాన్ని పేదలు లేకుండా ముందుకు అందరూ సమానంగా ఉండే విధంగా భారత రాజ్యాంగం ప్రకారం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం ఎదగాలని భావిస్తున్న కాంగ్రెస్ పార్టీ ఒకవైపు అయితే, ప్రజలను కులమతాలుగా చీలుస్తూ మతాల పేరు మీద శ్రీరామ మందిర్ని కట్టినమంటూ, లేదంటే ఇంకా 2047లో నేను అభివృద్ధి చేస్తా అంటూ, ఇంతవరకు నేను ఏం చేయలేదు ఇంకా ముందర చేస్తా అని చెప్పి అబద్ధాలను ప్రజలకు కళ్ళకు కట్టినట్టు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి బీజేపీ ఒకవైపు, ఈ రెండు పార్టీలకు మధ్య హోరాహోరీ పోటీ ఉందా, లేదంటే ప్రజలు 10 సంవత్సరాల నరేంద్ర మోడీ సంగతి ప్రజలకు అర్థమైపోయిందా అనే విషయం మీద ప్రజలు ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా నరేంద్ర మోడీ ఏ ప్రాజెక్టు ఈ దేశంలో కట్టలేదు. కావలసిన ఉద్యోగాలంటే 2 కోట్ల ఉద్యోగాలు ప్రతి సంవత్సరానికి ఇస్తూ 10 ఏళ్లలో 20 కోట్ల ఉద్యోగాలు ఇస్తున్న నరేంద్ర మోడీ 20 లక్షల ఉద్యోగాలు కూడా ఇవ్వకుండా ఇలా పనులు ఇగలబట్టి అబద్ధాలు ప్రచారం చేస్తున్నటువంటి నరేంద్ర మోడీని ఎలా చూస్తారు ఈ దేశ ప్రజలు అనేది ఒకటి మేము ఒకటి మీ ముందుకు తీసుకొస్తూ, ఎట్టి పరిస్థితుల్లోనూ నరేంద్ర మోడీ ఆడిన మాట తప్పడం లోపల తాను చేస్తూ అని తాను రాజ్యాంగాన్ని మార్చను అంటున్నాడు అంటే 100% మారుస్తాడు అని అర్థం. తాను రాజ్యాంగానికి కట్టుబడి ఉన్నా అంటాడు, ఖచ్చితంగా రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేయడు. ఒకవేళ రాజ్యాంగమే ఇంప్లిమెంట్ అయితే మహిళల మీద ఆయన గౌరవమే ఉంటే ఎన్ని రకాల మహిళలు ఈ దేశంలో అవమానపడ్డారో నరేంద్ర మోడీ పాలనలో మీ కళ్ళ ముందుకు తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఆయన ఈ దేశాన్ని అభివృద్ధి చేసినా ఇంకేందో చేసినా అంటూ ఉన్నాడు. ఈ దేశం ఎన్ని రకాల వెనక్కిపోయిందో, ఎన్ని సంస్థలను కోల్పోయిందో, ఎంత ఆర్థిక ఇబ్బందులను పడతా ఉన్నదో మీ కళ్ళ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. అనేక రకాలుగా నరేంద్ర మోడీ చెప్పుతున్నటువంటి అబద్ధాల మాటలకు ప్రజలు అట్రాక్ట్ కావద్దని, ఆ నరేంద్ర మోడీ నిలబెట్టినటువంటి బీజేపీ క్యాండిడేట్లను కూడా ఎట్టి పరిస్థితుల్లో నమ్మవద్దని, వీళ్ళందరూ నయవంచకులుగా భావించాలని చెప్పి తెలియజేస్తూ, ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని బీజేపీని ఓడించడానికి మీరందరూ కంకణం కట్టుకోవాలని తెలియజేసుకుంటూ, మీకు ఏదైనా డౌట్ ఉన్నా అడిగినా మేము చెప్పడానికి రెడీ ఉంటాం. 100% నరేంద్ర మోడీని ఓడించాలి. నరేంద్ర మోడీకి శ్రీరామునికి సంబంధం లేదు, నరేంద్ర మోడీకి దేవునికి సంబంధం లేదు, బీజేపీకి దేవుళ్ళకి సంబంధం లేదు. కానీ ఇవాళ 100కి 80% మంది హిందువులు ఉంటారు, వాళ్ళ గురించి మాట్లాడితే మనకు ఓట్లు పడతాయి అన్నటువంటి ఒక దొడ్డిదారిని ఎంచుకున్నటువంటి వీళ్ళను ఖచ్చితంగా రాజ్యాంగ పరంగా మనం చూసి వాళ్ళను తుదముట్టించాల్సిన అవసరం ఎంతైనా ఉంది, వాళ్ళను ఓడించాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ.